ఇక్కడ ఈ Parakamani case అండ్ ఈ కల్తీ నెయ్యి కేసు ఏదైతే ఉందో వాటికి సంబంధించిన కీలక వ్యక్తులు, సాక్షులు కొంతమంది ఉన్నారు. అంటే పరకామణి కేసులో రవికుమార్ ఉన్నాడు. అట్లాగే ఆ పరకామణి కేసులో రాజీ చేసేందుకు కొంతమంది పోలీసు అధికారులు కూడా ఒత్తిడి చేశారు. అంటే ఐపీఎస్ లాంటి అధికారులు కూడా ఉన్నారు దీంట్లో. వీళ్ళందరినీ రక్షించుకోవాల్సిన బాధ్యత, రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ కూటమి ప్రభుత్వానికి ఉంది కదా. ఇప్పటికైనా అటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటుందా?
సార్ కంపల్సరీ ఉంది సార్. సార్ ఇప్పుడు ఇప్పుడే కదా సార్ ఇంత నీచానికి ఒడిగడ్డారని తెలిసిందే ఇప్పుడు కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సెక్యూరిటీ ఇస్తుంది. దాన్ని ఎలా ఎలా భద్రపరచాలి ఏంటి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ Satish Kumar గారు లేరు, ఇంకుండేది రవికుమార్ గారు. ఆయన కానీ మన భానుప్రకాష్ రెడ్డి గారికి కానీ మన T V five chairman cum T T D board chairman సార్కి కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కంపల్సరీ ప్రభుత్వం దగ్గరుండి సెక్యూరిటీ ఇస్తుంది. ఇది ఇంకొంచెం స్పీడప్ అవుతుంది సార్ ఈ కేసు. చేద్దాంలే చూద్దాంలే అనుకున్న సిఐడి ఆఫీసర్స్ కూడా, ఎందుకంటే డిపార్ట్మెంట్ లోనే ఇంత జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ కల్పిస్తాము. కంపల్సరీ ఈ కేసు నిగ్గు తేలుస్తాం సార్.
అంటే
అది ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత సెంట్రల్ లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ చేసినా కంపల్సరీ సార్. ఇక్కడ తప్పించుకోవచ్చు సార్, దేవుడి ముందు ఎవ్వరూ తప్పించుకోలేరు అది సార్.
ఓకే, ఇంకోటి అనిత గారు, ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించి హఠాత్తుగా ప్రెస్ మీట్ పెట్టడం వెనుక మీకు ఎటువంటి అనుమానాలు ఏమన్నా? అంటే ఆయన ప్రెస్ మీట్లో ఏం చేశారంటే, నా పేరు చెప్పమంటున్నారు, నా పేరు చెప్పమంటున్నారు అంటేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
సార్ గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు ఆయన ఎందుకు సార్ అందరికన్నా ముందు వచ్చేసి నా పేరు చెప్పమన్నారు నా పేరు చెప్పమన్నారు, మీ పేరు మీరు తప్పు చేయకపోతే నా పేరు చెప్పమన్నారని మీరు ఎందుకు అంటారు సార్? వంద మంది వంద చెప్తారు, మీరెందుకు తొందరపడి బయట వచ్చి మీరు మీరే ముందుగానే నేను కాదు నేను కాదని ఆయన చెప్తున్నాడు సార్. క్లియర్ గా యాజ్ ఎ చైర్మన్ గా తన తన బాధ్యత సార్. కల్తీ నెయ్యి కావచ్చు, Parakamani Case కావచ్చు సార్, వంద కోట్ల స్కామ్ ని సింపుల్ గా లోకదల్ దాంట్లో పెట్టేసి క్లియర్ గా ఏదో చెట్టు కింద పంచాయతీ లాగా అందులో డీల్ చేసేసుకొని ఆయనకేదో మేము ఫైన్ విధించాము, స్వామి వారికి వంద కోట్లు రాసిచ్చారు ఆయన, ఇవ్వ సార్ అంటే ఒక తప్పు చేసేసి స్వామి వారికి వంద కోట్లు రాసిచ్చేస్తే వదిలేస్తారా? అదేంటి సార్ అది? శిక్ష అనేది వెయ్యాలి, శిక్ష అనేది వేయాలి. ఆయన ప్రభుత్వంలో జరిగినప్పుడు ఆయన కానీ దీన్ని బయటకు తీసుకొచ్చి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి దీన్ని బయట పెట్టినంటే ఇప్పటి వరకు వచ్చిన్నది కదా సార్. అందులోనూ డబ్బు సంపాదన, అందులోనూ రాజకీయం, ఆల్ బెనిఫిట్స్ చూసుకున్నారు సార్. ఒక తప్పుల్లో నుంచి మనం ఇన్ని బెనిఫిట్స్ పొందొచ్చు కదా అని దీన్ని కప్పిపెట్టి మూసిపెట్టడం వల్లే ఇంత దూరం వచ్చింది, ఒక హత్య వరకు వచ్చింది. దాన్ని మళ్ళీ ఈయనే ఆత్మహత్య అని ఈయన ఎలా చెప్తారు సార్?